ఓం శ్రీ గణేశాయ నమః. నేను మీ సూర్యకుమారినండి. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అతండి ఈ వీడియోలోను పది నిమిషాల్లో చక్కటి కూర, మధురాతి మధురంగా ఉండేటువంటి కూరను చూపిస్తున్నానండి. ఆ కూరలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మరి ఇక ఎందుకంటే ఆలస్యము, VANKAYA KOTHIMIR KARAM KURA. అయితే చాలామంది వండుకుంటూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుకుంటారు. నేను వండే పద్ధతిలో మీకు చూపిస్తున్నాను. అంటే మా అమ్మమ్మ గారు వండేదే, మా అమ్మ వండేదే, నేను కూడా అదే విధంగా వండుకుంటాను అనమాట అండి. అయితే ఆ VANKAYA KOTHIMIR KARAM కూరకి ఏమేం కావాలి, ఎలా తయారు చేసుకోవాలి అనేటువంటి దానిని చూపిస్తానన్నమాట అండి. రండి. మరి ఇగోండి కొత్తిమీర నేను రాత్రే శుభ్రంగా కడిగేసి ఒకసారి బట్ట పెట్టి తుడిచి ఈ బాక్స్లో పెట్టాను. చూసారా, ఫ్రెష్గా ఉంది. ఇలా బాక్స్లో పెట్టుకుంటేటండి నాలుగు రోజులైనా అంత పాడైపోవడం ఉండదు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు. కాబట్టి నేను ఈ బాక్స్లో పెడుతున్నాను. ఇలాంటిదే ఇంకా ఎక్కువ తెచ్చినప్పుడు పెద్ద బాక్స్లో పెడతాను. అయితే ఎనిమిది వంకాయలని తీసుకున్నా అండి. చూడండి, ఇదిగో ఇది ఎనిమిది వంకాయలు ఈ ఇలాంటివి అనమాట. అర్థమైందండి. అయితే పచ్చిమిరపకాయలు ఆరు తీసుకున్నానండి. ఇగో ఇలాగా ఆరు తీసుకున్నాను. కమ్మగా ఉంటుంది, ఎక్కువ కారం ఉండదు. చిన్నకాయ ఒకటి, ఐదు పెద్ద. అయితే కొంచెం కారంగా తినాలనుకుంటే ఇంకో కాయ ఇలా వేసుకోండి. అర్థమైందా అండి? కమ్మగా బాగుంటుంది, చక్కగా ఉంటుంది. దీనికి ఉప్పు అనేది ఎక్కువ పట్టదు. ఇంత ఉప్పు అయితే చాలు, ఒక టీ స్పూన్ ఉప్పు అయితే ఎక్కువ దొక్కి. చిటికెడు పసుపు అండి. ఇష్టం అయితే చింతగింజంత అల్లం ముక్క వేసుకోండి, లేక నేను ఒక్కొక్కసారి చింతగింజంత అల్లం ముక్క వేసి వండుతాను, ఒక్కొక్కసారి ఉత్తి కొత్తిమీరతోటే వండుతానండి. మరి కొంతమంది టండి ఇంత చింతపండు కూడా వేసుకుంటారట. మా అమ్మమ్మ వేసేది కాదు, మా అమ్మగారు వేసేవారు కాదు. నేను కూడా అదే పద్ధతిలో వండుతాను. కాబట్టి చింత నేను చింతపండు అనేది వేయనండి. కొత్తిమీరకాయ మా తోటికోడలు కూడా వేసేది వారు కాదు, మా తోటికోడలు కూడా వేసేవారు కాదు. కాబట్టి కొంతమంది వేసుకుంటారట. అలా వేసుకునే వాళ్ళు ఇంతకంటే ఎక్కువ వేసుకోకండి, పుల్లగా అయిపోతుంది, బాగుండదు. కాబట్టి అదనమాట. అయితే నేను ఇత్తడి గిన్నె వండుతున్నా అండి, దలసరిమాటి గిన్నె. ఇందులో ఒక నాలుగు స్పూన్లు నూనె కూడా వేసేసుకున్నాను. ఇదిగోండి, ఒక టీ స్పూన్ ఉంటుంది కదండి, దాంతో నాలుగు స్పూన్లు నూనె వేసుకున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానానికి వెళ్ళిపోతాము. ఇది ఒకసారి ఇలాగా కొంచెం ఇలా చితకమొత్తేస్తున్నానండి. ఇలా చితకమొత్తింది ఇందులోకి వేసేస్తున్నాను. అలాగే ఈ కొత్తిమీర కూడా ఇందులోకి వేసేసండి. అంటే ఇది మూడు కట్టలు కొత్తిమీర అనమాట. ఇంకొంచెం కొత్తిమీర ఎక్కువ ఉన్నా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది ఇదనమాట అండి. కొంచెం కొత్తిమీర తక్కువ ఉన్నప్పుడు చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా అక్కర్లేదు. ఇలాగ నేను ముక్కల్ని చేసేసి ఇందులోకి వేసేసినాను. నేను ఆరు కాయలే వేసుకుంటున్నానండి, ఎక్కువ వేసుకోవట్లేదు. చిన్న అల్లం ఘాటు కూడా ఉంది కదా మరి, అందుకోసం ఆరు కాయలే వేసుకున్నాను. ఈ కాయని తీసేస్తున్నాను. ఇక ఇందులోకే ఉప్పును కూడా వేసేసుకుంటున్నానండి. చూద్దురు కానీ ఇదిగోండి, సరిగ్గా మనం స్టీల్ చెంచా తీసుకుంటే అంత. కొత్తిమీర కారం కూరకి ఉప్పు అనేది ఎక్కువ పట్టదనమాట అండి, ఎక్కువ అసలు పట్టదు. కాబట్టి సమానంగా వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు కూడా ఇందులోకి వేసేస్తున్నాను. వేసేసి మిక్సీ పట్టేసుకోవడం అండి. ఇగో చిటికెడు పసుపు కూడా వేసేసాను. ఇక ఇది మిక్సీ పట్టేసుకుంటే సరిపడుతుంది. అయితే మిక్సీ పట్టేసి ఉంచుకున్నాక అప్పుడు వంకాయలు నీళ్ళలో తరిగేసి వంకాయల్లో కూరేసి, కొంతమంది ముక్కలు చేసి వేసుకుంటారు. మేము కాయలు పడంగానే పెట్టి వండుతాను. ఒక్కొక్కసారి ఈ కుక్కర్లో ఒక విజిల్ వచ్చేటట్లుగా కూడా వండేస్తూ ఉంటాను. అంటే ఈ ఈ కుక్కర్లో అయితే మీడియంలో పెట్టి ఒక విజిల్ తోటి కట్టేసుకుంటే కూర చక్క కాయలు ఇలాగా గుత్తిలా వస్తుందన్నమాట అండి. అర్థమైందా? మరి మిక్సీ పట్టి కాయల్లో పెట్టి కూర వండటం అనేది చూపిస్తానండి. ఇదిగోనండి మిక్సీ జార్ పట్టేశాను. మరీ పేస్టులా కాకుండా చక్కగా ఇలాగ రుబ్బుకున్నాను. మరీ పేస్టులా ఉంటే అంటే పేస్టులా కూడా చేసుకోవచ్చు, ఇది అసలైన పదుననమాట. ఇంకా మెత్తగా కావాలనుకున్న వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు వంకాయల్ని తరిగేసి చక్కగా దాన్ని ఏమంటారు, కాయల్లో కూరేసి పెట్టేస్తానన్నమాట అండి. ఇది ఇప్పుడు మరి ఇంకా పండగ అనేటువంటి కార్తీక మాసం వస్తుంది కదండి. కార్తీక మాసంలోకి చక్కగా నాగుల చవితి అనగా తర్వాత కార్తీక పున్నం ఇవన్నింటినీ కూడా నేను వీడియో తీసి పెడతాను. ఎలా చేసుకోవాలి ఏమిటి, నాగుల చవితి అనేటువంటి దేనికి ప్రయోజనం అనేటువంటి విషయాన్ని చెప్తానన్నమాట అండి. మనం నమ్మకంతో చక్కగా ఆచరిస్తే మనకి ఫలితాన్ని తొందరలోనే కూడా వస్తుందన్నమాట. మరి వంకాయల్ని తరుక్కోవడం అవుతుంది. అన్ని కాయలు కూడా చూసారండి, గింజ కట్టలేదు, లేతగా ఉంది, ఇట్టే మగ్గిపోతుంది అనమాట అండి. అది ఇగోండి కాయల్లోకి చక్కగా ఇలా విడతీసుకొని ఇలాగా పెట్టుకోండి. మీరు కాయను పెద్ద కాయ అయితే కొంచెం ఎక్కువ పెట్టుకోండి ఇలాగా, చిన్న కాయ అయితే తక్కువ పెట్టుకోండి. అదనమాట. ఈ కూర నేను ఇప్పుడు ఇత్తడి గిన్నె వండుతున్నాను కదండి, ఒక పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా రెండు కాయలు ఉన్నాయి. నేను రుబ్బిన ముద్ద చక్కగా సరిపడింది. మీకు అర్థమైంది కదండి. ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు, కరెక్ట్గా సరిపడింది. ఈ కాయ కూడా బాగానే వచ్చింది. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు చుక్క తర్వాత పోసుకుని అందులోకి వేసుకోవచ్చు. ఇప్పుడు నేను నూనె వేసిన గిన్నెని ఇందులోకి పెట్టాను అనమాట అండి. నూనె కాగుతోంది. ఇప్పుడు జాగ్రత్తగా ఒక్కొక్క కాయ వేసేస్తాను. అగో చూసారా అండి. ఇప్పుడు కొంచెం మంటని పెద్ద పొయ్యి మీదే పెట్టుకున్నాను. అగో అలా పెట్టాను అనమాట. ఎందుకంటే వంకాయ కమిలిపోకుండా ఉండాలి. దీన్ని రెండు మూడు సార్లు చక్కగా నా చెయ్యి గుర్తు ఇక్కడ ఇది కదండి, ఇలా పట్టుకోను, గరిటితోటే కలుపుతానమాట అండి. అదనమాట. ఇగో ఇలా గరిటితోటే కలుపుతాను. చూపించమ్మా. చూసారండి, ఇలా వచ్చింది కదా. కొంతమంది మూకుట్లలో వండుకుంటారు, మన ఇష్టం అదనమాట. నేనైతే ఇలా వండుతాను. ఇగో చూసారా, కాయ ఇలాగా మగ్గుతుంది. ఇంకొక ఐదు నిమిషాల పాటు ఇలా కలిపేశాక కొద్దిగా నీళ్ళ చొక్క ఇందులో పోసేసి దాంట్లో పోసి నీళ్ళ మూత మూ పెడతాను. చక్కగా పది నిమిషాల లోపులోపు ఇలాంటి కుక్కర్ కనుకనైతే మీకు చెప్పాను కదా, ఒక విజిల్ రాగానే కాయలు కాయలుగా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి పది నిమిషాలు అయింది. రెండు సార్లు తీసుకుని కొంచెం సిమ్లోకి మీడియంలోకి అలా మారుస్తూ వేసాను. ఇగో నీళ్ళు పోసి ఉంచాను కదండి బేసన్లోకి, ఇదిగో ఇలా ఉంది. అగో కూర నూనెకి వస్తుంది. ఇగో ఇలా వచ్చాక కాయ చూసారండి, చక్కగా ఉడికింది. ఇగో మీకు ముచికి దగ్గర కూడా చక్కగా ఉడికింది. ఇంకా స్టవ్ బంద్ చేసేస్తాను. స్టవ్ బంద్ చేసేసి ఈ ఇత్తడి గిన్నెలోంచి ఈ గిన్నెలోకి తీసేసుకుంటాను. అయితే ఈ నీళ్ళ బేసను వంపేసి ఆ నీళ్ళ ఇందులోకైనా తీసుకోవచ్చు అనమాట అండి. తీసి చూపిస్తాను జాగ్రత్తగాను. చూద్దురుగా ఇక్కడ పెట్టుకుంటున్నాను, చూపిస్తున్నాను. గట్టిగా పట్టుకోవాలి కదా, కొంచెం నూనె చుక్కుంటే అండి. ఇగోండి ఈ కాయలు చూసారా, చక్కగా వచ్చింది.
చాలా బాగుంటుందండి కొత్తిమీర కారం కూర. అంటే ఇప్పుడు నేను మీకు ఇందాక చెప్పలేదు, ఇది పెద్దవి అంటే మీడియంగా ఉండేటువంటి రెండు కట్టలు అన్నమాట అండి, తెలుసు కదా. అందుకోసం చిన్న అల్లం ముక్క, మూడు కట్టలు ఉంటే కనుకనే ఇంకా అల్లం ముక్క చిన్న పెసరు వెయ్యనమాట. పూర్తిగా కొత్తిమీర కారంతో ఉంటుందన్నమాట అండి. అంటే ఒక ఇదొకసారి వండుతాను, అదొకసారి వండుతాను, ఫేవర్ కింద వస్తుందన్నమాట అండి. అంతకంటే ఇంకేం కాదు. శుభ్రంగానే ఊడ్చేసాను. అన్నం కూడా అన్నీ కలిపి ముప్పావు గంటలో వంట రెడీ అయిపోతుందండి. ఎంత పెద్ద కూర అయినా ఇంతేనండి, చిన్న కూర అయినా ఉడకడం అంతేను, అదనమాట. మరి ఇందులోకండి ఇగో అన్నం కూడా అయిపోయింది చూసారా, రైస్ కుక్కర్లో అన్నం అదిగోండి అన్నం అయిపోయిందండి. ఇగోండి ఇది ముద్దపప్పు. ఇంచక ఈ పప్పులోకి నెయ్యి వేసుకునండి, మా ఇద్దరు మనుషులకే కదా, అందుకోసమని ఈ పప్పుని ఇంతే వండాను, ఇద్దరికి సరిపడుతుంది. ఈ పప్పులో ఇంత నెయ్యి చుక్క వేసుకునండి, చక్కగా ఈ వంకాయ కూరని అద్దుకుని తింటూ ఉంటే అమోఘంగా ఉంటుందండి. ఇంకా రుచి ఏమీ చూడక్కర్లేదు. ఉంటే ఎప్పుడైనా ఇంత ఉప్పు గింజే తక్కువ అవుతుంది, ఇంకేమి కా కారం కూడా కమ్మగా ఉంటుంది. ఈ పప్పు అన్నం కలుపుకుని కూర అన్నం కూర నంచుకుని ఒకసారి ఇంత నూనె చుక్క వేసుకుని అంత కూర కలుపుకుని తినేసి మజ్జిగ పోసుకుని తినేయచ్చండి. అర్థమైంది కదండి వంకాయ కొత్తిమీర కారం కూర తయారు చేసుకునేటువంటి నేను తయారు చేసేటువంటి విధానం ఇదనమాట. మరి అందరూ కూడా ఈ వంకాయ కూరని తయారు చేసుకుని ఎలా ఉంది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియదు. ఈ వంకాయ కూరనండి చపాతీలో నంచుకోవచ్చు, పూరీల్లో నంచుకోవచ్చు, ఎంతో బాగుంటుందన్నమాట అండి. ఇక మరి మీరు ట్రై చేసి ఎలా ఉంది ఏమిటనేది చెప్పండి. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళ చేత కొంచెం సబ్స్క్రైబ్ చేయించి ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.